Hyper ఆదిని జనాలు చితగ్గొట్టారట. ఒక అమ్మాయి మీద ఆయన ప్రవర్తించిన తీరుకి హైపర్ ఆదిని ఇప్పుడు వాళ్ళందరూ టార్గెట్ చేసి ఉతికారేసినట్టుగా చెప్తున్నారు. hyper aadi ఎంతో సొఫిస్టికేటెడ్గా ఉంటాడే, కేవలం జబర్దస్త్లో తప్ప అలాంటి పంచులు బయటెక్కడా వేయడే, మరేం జరిగింది అనే విషయాలకు వస్తే తాజాగా అల్లరి చేసినట్టుకు హైపర్ ఆదిని జనాలు చితకబాదారట. బుల్లితెరలో ఎంతో కామెడియన్గా జబర్దస్త్ వేదికగా మంచి వెలుగులోకి వచ్చారు. రోజుకి కొన్ని లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. సినిమాల్లో కూడా రాణిస్తున్నారు. కామెడియన్ గానే కాదు, ఆయన ఒక యాక్టర్గా కూడా బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. సో ఇక ఆయన మేడ మీద అబ్బాయి, సవ్యసాచి, మిస్టర్ మజ్ను ఇలా ఇరవైకి పైగా సినిమాలో చేశారు. విశ్వక్సేన్ హీరోగా వస్తున్న గ్యాంగ్ ఆఫ్ గోదావరి సినిమాలో కూడా ఆయన కనిపించబోతున్నారు. తన మార్క్తో అందరినీ ఎంటర్టైన్ చేస్తున్నారు. జోర్దార్ సుజాత హోస్ట్గా డయల్ న్యూస్ ఛానల్లో జోర్దార్ పార్టీ విత్ సుజాత పేరుతో ఓ టాక్ షో వస్తుంది. ఇందులో hyper aadi గెస్ట్గా వస్తున్నారు అన్న సంగతి తెలిసిందే. ఒక అమ్మాయిని అల్లరి చేసినందుకు నిన్ను ఒంగోలులో కొట్టారట కదా అని అడిగింది. అంతా అబద్ధమని hyper aadi క్లారిటీ ఇచ్చారు. నేను అసలు అమ్మాయిలతో మాట్లాడను, షోలో కూడా స్కిట్లో భాగంగానే అమ్మాయిలతో మాట్లాడతాను, జోకులు వేస్తాను. అది అయిపోయాక అసలు వాళ్ళ పేర్లు కూడా నాకు గుర్తుండవు. నేను అమ్మాయిని కెలకడం, జనాలు నన్ను కొట్టడం అనేది అంతా ఫేక్. hyper aadi ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలంలో చిన్న గ్రామంలో పుట్టారు. ఒంగోలు పరిసర ప్రాంతాల్లో చదువుకున్నారు. ఆ రోజుల్లో hyper aadi అమ్మాయి కారణంగా తన్నులు తిన్నారని ఒక వాదన ఉంది. దానికి hyper aadi క్లారిటీ ఇచ్చారు. కాలేజీ రోజుల్లో అవంతా కామనే, కానీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆయన మీద వస్తున్నవన్నీ కూడా జస్ట్ ఊరికే న్యూస్ని పబ్లిష్ చేసుకోవడానికి తప్ప దాంట్లో నిజం లేదనేది చెప్తున్నారు ఆది.